హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ భారత్ ఇరాన్ చిరకాల మిత్ర దేశాలు వాణిజ్య పరంగా విదేశాంగ విధానం పరంగా రెండు దేశాలు వీలైనంత మేర సాయం చేసుకుంటూ ఉంటాయి అయితే ఈ స్నేహబంధాన్ని బీటల్ వారేలా చేసేందుకు పాకిస్తాన్ చైనా వీలైనంత మేర ప్రయత్నిస్తూనే ఉంటాయి దీంతో మూడు నాలుగేళ్లుగా భారత్ ఇరాన్ మధ్య సంబంధ బాంధవ్యాలు అంత సజావుగా సాగుతున్న పరిస్థితి కనిపించడం లేదు ఇలాంటి తరుణంలో భారత్ ఇరాన్తో కీలక ఒప్పందం కుదుర్చుకుని పాకిస్తాన్ చైనాతో పాటు మిగిలిన అంతర్జాతీయ సమాజానికి షాక్ ఇచ్చింది అదే చాబహార్ ఒప్పందం పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి ఇరాన్ లో తీర పట్టణమైన చాబహార్ ఒమన్ గల్ఫ్ పక్కనే ఇది ఉంది చాబహార్ లోని షాహిద్ బెహస్తి పోర్టు నిర్వహణకు సంబంధించి భారత్ ఇరాన్ ఒప్పందం కుదుర్చుకున్నాయి ఈ నిజానికి ఒప్పందం ఇప్పుడు కుదిరింది కాదు రెండు వేల పదహారులోనే ఒప్పందం కుదిరింది ఓ భారతీయ సంస్థ ఈ ఓడరేవు నిర్వహణ కూడా చేపట్టింది అయితే అనేక అవంతరాలను దాటుకుని ఇప్పుడు దీర్ఘకాలిక ఒప్పందం కుదుర్చుకుంది రెండు పదహారు ఒప్పందానికి ఇది కొత్త వర్షం అనుకోవాలి ఇండియా పోర్ట్స్ గ్లోబల్ లిమిటెడ్ పోర్ట్స్ అండ్ మారిటైమ్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇరాన్ మధ్య కుదిరిన ఈ ఒప్పందం పదేళ్ల పాటు అమల్లో ఉంటుంది ఈ పదేళ్ల పాటు చాబహార్ పోర్టు టెర్మినల్ నిర్వహణ బాధ్యత భారత్ విదేశాల్లో ఇలా పోర్టు నిర్వహణ పూర్తి స్థాయిలో భారత్ చేపట్టడం తొలిసారి పదేళ్ల తర్వాత ఈ ఒప్పందం కొనసాగుతుంది పోర్టు అభివృద్ధి నిర్వహణ మొత్తం భారత్ చేతుల్లోనే ఉంటుంది ఒప్పందం కుదిరిన వెంటనే ఇరాన్ మీద ఉన్న వ్యతిరేకతతో అమెరికా అక్కసు వెళ్లగక్కింది కానీ నిజానికి షాక్ తిన్నది పాకిస్తాన్ చైనా ఎందుకంటే చాబహార్ పోర్టు భారత ఆధీనంలో ఉంటే పాకిస్తాన్తో తో సంబంధం లేకుండా ఇరాన్తోనూ గల్ఫ్ దేశాలతోనూ ఆఫ్ఘనిస్తాన్ ఇతర ఆసియా దేశాలతోనూ యూరోప్ వాణిజ్య సముద్రాల పరంగానూ విదేశాంగ విధానం పరంగానూ మన దేశానికి సరికొత్త అవకాశాలు ఏర్పడతాయని అంతర్జాతీయ నిపుణులు అంటున్నారు మన వ్యూహాత్మక దౌత్య ప్రయోజనాలకు ఇది అత్యంత కీలకం అలాగే ఇరాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉండే గ్వాదర్ పోర్టును చైనా అభివృద్ధి చేస్తుంది గ్వాదర్ పోర్టుకు చాబాహార్తో చెక్ పెట్టవచ్చు భారత్ ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ ను కలిపే చాబహార్ పోర్టు ఒప్పందంతో భారీ పెట్టుబడులకు మార్గం సుగమైంది పాకిస్తాన్ తరచు ఉద్రిక్తతలు చెలరేగుతుంటాయి ఒప్పందం వల్ల పాకిస్తాన్ భూభాగంతో పని లేకుండా మధ్య ఆసియా ఆఫ్ఘనిస్తాన్ కు రవాణాకు వీలు కలుగుతుంది అలాగే చైనా నిర్వహణలో ఉన్న పాకిస్థాన్ లోని గ్వాదర్ పోర్టు చాబహార్ పోర్టు నుంచి రోడ్డు మార్గంలో నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది సముద్ర మార్గంలో వంద కిలోమీటర్ల దూరంలో ఉంది గ్వాదర్ పోర్టును ను చైనా నిర్వహించడం భారత్ కు సమస్యత్మకం చాబహార్ పోర్టు నిర్వహణ ద్వారా ఒకే కాలంలో పాకిస్తాన్ చైనా ఆటలు కట్టించవచ్చు చమురు గ్యాస్ మార్కెట్లతో భారత్ సంబంధాలు మెరుగ్గా మారతాయి అలాగే ఆఫ్ఘనిస్తాన్కు కు ఆహార ధాన్యాల సరఫరా కోసం పాకిస్తాన్ రోడ్డు మార్గాన్ని భారత్ ఉపయోగించాల్సిన అవసరం లేదు